వచ్చాను వచ్చి పావు గంట అవుతుంది ఇప్పుడు నాకు బోరు కొడుతుంది లోపల ఏమైనా ఉంటే చెప్పే అనుకోలే నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతాం కనిపిస్తే అసలే మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఫేస్ నేను అనుకున్న నువ్వు ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు ఎందుకో తెలీదు అంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీం బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడూ నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ ఐట్లీ లవ్ యూ నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని ఐ కెన్ ఫీల్ దాట్ నోటితో చెప్తే ఐ ఫీల్ హ్యాపీ నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీ కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమీ లేదు వేసి నేను నీలో ఏదో తెలియని మొండితే ఉంది అందుకే నువ్వండి నాకు ఇష్టం ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది నేను ఎంత ఏదోనో నాకే తెలియదు స్టిల్ ఐ లవ్ యు ఇంకోసారి ఆలోచించు ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా Close your eyes. Yeah. Just close your eyes. వినిపిస్తుందా ఐ లవ్ పండుగని లేపిస్తారా లేదా ఫోన్ చేసుకర ఎత్తట్లేదన్నా నేను పోకరిను కాదు క్రిమినల్ని ఇప్పుడు చెప్పగలవు ఐ లవ్ యూ అను అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకొని చెప్పు హృదయం వెక్కడున్నది హృదయం వెక్కడున్నది హాయ్ అంకిల్ ఏంటి ఇక్కడ డల్గా ఉన్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకు ఎవరు రాస్తారురా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్ లాంటి ఇష్టం ఏమైంది అంకిల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండో వాడు పండు ఆయన చూస్తే ఈ పోలీసు అన్నం తినేస్తాడు ఈడలా ఉంటాడు అదేంట్రా పిప్పర్మెంట్ లో బటాని లో జేబులేసుకున్నట్టు బుల్లెట్ లు జేబులేసుకుంటూ తిరుతాడు పండుగడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ ని మాఫియా గ్యాంగ్ ని వెనకాలిస్తున్నది టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా శృతి లేమ్మా టిఫిన్ అవుతూ గానీ దోరస్థలం పరివేత చేస గోల్కొండ కిల్లా రక్తపాతంతో నిండిపోయింది అక్కడ పది సవాలు పడి ఉన్నాయి వీళ్ళందరూ రౌడీ షీట్లగా పోల్చుకుంటారు హాబాయ్ కనుక్కుంటా నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు నాకు తెలిసా మెంట్లాడు చేసి ఎవడు ఇంకెవడా పండుగడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చేయి చాలా జల్ది ఫోన్ కార్ చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేశారు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడే పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడేంటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు భాయ్తో చెప్పు హాబాయ్ చంపింది మనోడే పండు అని చెప్పా చేయకుండా పది మంది అవసరం లేదు నువ్వేంట్రా కసిగా ఉన్నావు దేవుడు అన్ని చడ్నికో అయితే ఏంటి ఆడుకుందామా నేను మగాలతో కానీ నేను ఆడతాను రా ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపా ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి పడవనుకున్నాను అక్కడ ఉన్న చంపేశాలంటే ఎవరు తెలియదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తు నా మొబైల్ రింగ్ అయినా ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వే చేస్తున్నావు మనుషుల్ని చెప్పుకుంటూ తిరుగుతున్నావు ఆ అమ్మాయి ఎవరు ఫ్రెండ్ దాంతో అందుకే తిరగడం అది అమ్మాయి కాదు అందుకే తిరుగుతున్నాను దాని సంగతి నాకు అనవసరం ఇలా ఎన్ని తప్పులు చేస్తావు శృతిని కోసం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త ఏం కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేస్తుంది నువ్వు నన్ను ప్రేమించి తప్పు చేసావు తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను కోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది ధర్మం తల్లి జీని జీన్ ప్యాంట్ చూసి పెళ్ళమ్మా ఆహా కామంతా కట్టకలాడిపోతున్నాం ధర్మం చేయమ్మా ఫ్లాంట్ తేరే అది ఫ్లాక్ అదిరింది నువ్వా బాబు నీకు దమ్ముంటే ధర్మం చేయవు బాబు ఏమో ధర్మం చేయడానికి దమ్ము ఎందుకురా మటడానికి కావాలి రా ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు బాబే గర్మం చేయండి బాబే ఆ ఆ ఈ మాట మళ్ళీ నాకు సారి ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకు ఇంత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తా సార్ సార్ నాకు గిట్టదురా ఐ హేట్ బెగ్గర్స్ వాయిస్ అమ్మా బాబు ధర్మం చేయండి బాబు అన్న చెప్ప నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు జలకిచ్చాడున్నాడు నా వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా నా కొదిలే అన్నా బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్